Nagarkurnool జిల్లాలోని పలు మండలాల్లో కైలాస సత్యార్థి చిల్డ్రన్స్ ఫౌండేషన్లో ఆధ్వర్యంలో బాలబాలికల హక్కుల కొరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ డైరెక్టర్ ఎంఏ సలీం తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన Nagarkurnool జిల్లాలో వెనుకబాటుతనం ఎక్కువగా అటవీ ప్రాంతం ఉందని, బాలబాలికలు సరిగా విద్యా వైద్యం అందక చదువుకు దూరంగా ఉన్నారని పేర్కొన్నారు. పార్టీని చదివించడం మా సంస్థ ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు. Nagarkurnool జిల్లా యంత్రాంగం, పోలీస్, ఐసీడీఎస్, లేబర్ ఆఫీస్, జిల్లా విద్యాధికారి, జిల్లా బాలుల హక్కుల అధికారులు అందరి సహకారాలతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రతి గ్రామంలో బాలికలు, బాలురు చదువుకోవాలని, చదువును నిర్లక్ష్యం చేయవద్దని ఉద్బోధించారు. ప్రభుత్వం అన్ని వసతులు కల్పిస్తోందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పేద కుటుంబాలు వారికి ఆర్థిక ఇబ్బందుల వల్ల చిన్న వయసులోనే బాల్య వివాహాలు చేస్తున్నారని, అది చట్టరీత్యా నేరమని పేర్కొన్నారు. వాటి నివారణకు గ్రామాలలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని సలీం వెల్లడించారు.
అంటే గ్రామాలలో పేరెంట్స్ తోటి మీటింగ్లు పెట్టడం, అదేవిధంగా స్కూల్స్లలో మీ అంటే ఆడపిల్లలు మగపిల్లలు అందరినీ క్లబ్ చేసి మీటింగ్స్ కండక్ట్ చేయడం, అవేర్నెస్ కల్పిస్తున్నాం అన్నట్టు. బాల్య వివాహాలు చేయొద్దు అని. బాల్య వివాహం అంటే తెలుసా అందరికీ? చైల్డ్ మ్యారేజ్. చైల్డ్ మ్యారేజ్ అంటే తెలుసా? ఏజ్ ఎంత? ఆడపిల్లల వయసు ఎంత? మగపిల్లల వయసు ఎంత? ఆడపిల్లలకైతే 18 సంవత్సరాలు నిండిన తర్వాతనే పెళ్లి చేయాలి. అందరికీ ఐడియా ఉంది కదా. మగపిల్లలకైతే 21 సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ 20 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఒకవేళ పెళ్లి చేసుకుంటే మగపిల్లలు, అది కూడా చైల్డ్ మ్యారేజ్ కిందకే వస్తారు. ఆడపిల్లలు అయితే 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి పెళ్లి చేస్తే వాళ్ళు కూడా చైల్డ్ మ్యారేజ్ కిందకే వస్తుంది. కాబట్టి ఇట్లాంటివి ఏమైనా ఇష్యూస్ కనుక ఎక్కడైనా ఐడెంటిఫై చేస్తే 1098 అనేటువంటి నెంబర్, చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్కు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఈ నెంబర్ ఏంటి అంటే పిల్లలు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు, లేదంటే చైల్డ్ మ్యారేజ్ కావచ్చు, చైల్డ్ లేబర్గా ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, ఇట్లాంటివి ఎక్కడైనా గుర్తిస్తే 1098 అనేటువంటి నెంబర్కు కాల్ చేసి చెప్తే ఆ పిల్లల్ని సేవ్ చేస్తాం అన్నట్టు. సో అందులో భాగంగానే ఈరోజు ఒక చైల్డ్